హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లి వెల్లుల్లి లేకుండా మంచి రుచికరమైన టమాటో పప్పును ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి, మనం ఏ కప్పుతో కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ తీసుకోండి. వాటర్ పప్పు ఉడికించడానికి సరిపోతాయి. సో ఇలా వాటర్ తీసుకున్నాక ఇక్కడ నేను పప్పును నానబెడుతున్నానండి. మీరు కావాలంటే పప్పును వెంటనేనైనా ఉడికించవచ్చు, కానీ ఒక ముప్పై నలభై నిమిషాలు నానబెడితే పప్పు త్వరగా చక్కగా ఉడుకుతుంది. ఈలోగా మరొక గిన్నెలోకి చిన్న ఉసిరికాయ సైజు అంత చింతపండును తీసుకోండి. మనం చేసే పప్పుకి టమాటాల పులుపు పప్పుకు సరిపోదు కాబట్టి ఇలా చింతపండును తీసుకొని ఒకసారి కడిగి వేడి నీళ్ళతో నానబెట్టండి. ఇక్కడ మనం తీసుకున్న పప్పు క్వాంటిటీకి ఐదు టమాటాలను ఐదు పచ్చిమిర్చిని తీసుకుందాం. పచ్చిమిర్చిని ఇలా చీలికల్లాగా కట్ చేసుకోవాలి. టమాటాలను కూడా బాగా కడిగి కట్ చేసి తీసుకోండి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరగంట తర్వాత చూడండి, పప్పు బాగా నానింది. ఇందులోకి పచ్చిమిర్చి చీలికలు, టొమాటో ముక్కలు తీసుకొని పావు టీ స్పూన్ పసుపును, ఓ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే కొన్ని కరివేపాకును క్రష్ చేసినట్లుగాని తీసుకోండి. ఒకసారి బాగా కలిపి మూత సెట్ చేసి హై ఫ్లేమ్లోనే త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాక స్టవ్ బంద్ చేసుకోవాలి. చల్లారాక ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, పప్పు మెత్తగా చక్కగా ఉడికింది. మీరు కావాలంటే గరిటెతో ఇలా స్మాష్ చేయొచ్చు, లేదా పప్పు గుత్తితోనైనా స్మాష్ చేయొచ్చు. ఎక్కువగా రుబ్బామంటే పప్పు మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి ఇలా లైట్గా మెదిపి తీసుకోండి. మనకు కొంచెం పప్పు పప్పుగా కనిపిస్తేనే చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కారం ఒక టేబుల్ స్పూన్ తీసుకొని బాగా కలపండి. మీ స్పైసీకి తగ్గట్లుగా కారాన్ని తగ్గించి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నానబెట్టిన చింతరసాన్ని తీసుకుందాం. చింతరసాన్ని ఇలా చేతితో కానీ స్ట్రైనర్తో కానీ వడకట్టి తీసుకోండి. మళ్ళీ ఇందులోకి వాటర్ తీసుకొని మరోసారి పిండి తీసుకోవాలి. ఇలా బాగా కలిపి చిక్కదనాన్ని బట్టి వాటర్ తీసుకోండి. మనకి టమాటా పప్పు మరీ చిక్కగా ఉన్నా మరీ పలచగా ఉన్నా బాగోదు. ఇలా మీడియంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద ఉంచి మరొక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఇలా మనము ఐదు నిమిషాలు ఉడికించామంటే ఇందులో వేసిన కారం కూడా చక్కగా ఉడికిపోయి కమ్మని రుచిగా వస్తుంది. ఇలా పక్కన పప్పు ఉడుకుతూ ఉంటుంది. మరో పక్కన ఇందులోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పును, ఒక టీ స్పూన్ ఆవాలను, ఒక టీ స్పూన్ జీలకర్రను, ఎండుమిర్చి మూడు తీసుకొని దోరగా ఫ్రై చేయండి.
అలాగే ఇప్పుడు ఇందులోకి కరివేపాకులను తీసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఇంగువను, కొంచెం మెంతిపిండిని తీసుకొని ఒకసారి కలిపి మరో పక్కన మరుగుతున్న పప్పును తీసుకుందాం. అంతేనండి, గుమగుమలాడే ఉల్లి వెల్లుల్లి లేని టొమాటో పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా తినేస్తారు. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్లో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం Vijaya home recipes channel subscribe చేసుకోవటం మర్చిపోవద్దు.